అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఢిల్లీ ఎలక్షన్ రిజల్ట్స్ రావడం, దాంట్లో బీజేపీ పార్టీ గెలవడం, కాంగ్రెస్ పార్టీ ఖాతా కూడా తెరవకపోవడం, ఒక్కటంటే ఒక్క సీటు కూడా రాకపోవడం, నిన్నగాక మొన్న జరిగినటువంటి మహారాష్ట్రలో ఎలక్షన్ జరిగినటువంటి మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తాయని చెప్పి సర్వేలని చెప్తే అక్కడ కూడా 0 సీట్లు, 16 సీట్లు మాత్రమే రావడం, హర్యానాలో గవర్నమెంట్ వస్తుంది హర్యానాలో కూడా రాకపోవడం, దీని అంతటి చూస్తున్నప్పటికీ మాకు చాలా స్పష్టంగా అర్థమవుతున్నది ఏంటంటే, దానికి అంతటి కూడా కర్ణాటకలో, తెలంగాణలో, ముఖ్యంగా తెలంగాణలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పాలన, ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి మాకు కారణం కనపడతా ఉన్నాడు. ఒకటి, అతను బీజేపీ గెలిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రెండోది, కాంగ్రెస్ యొక్క పరిపాలన బాగులేదని చెప్పేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే అతనే అతని పాలన ఎలా ఉందని చెప్పేసి రెఫరెండంగా ట్విట్టర్ హ్యాండిల్లో ఆయన పోల్ నిర్వహించడం జరిగింది. ఆ పోల్లో చాలా చిత్తు చిత్తుగా కేవలం 33% మాత్రమే ఆయనకు రావడం, ఆ పోల్ రికార్డ్ చేసి బీజేపీ వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళందరూ ఢిల్లీలో ట్రోల్ చేసుకోవడం, వాళ్ళ గెలవనికి ఉపయోగపడడం, ఆయన పరిపాలన బాగలేదని ఆయనే చెప్పడం చాలా స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నాయి. ఆయన పోయి చెప్పేసి ఢిల్లీలో ప్రచారం చేస్తూ ఉన్నాడు, స్టార్ క్యాంపెయినర్గా మహారాష్ట్రలో ప్రచారం చేస్తూ ఉన్నాడు, నేను చాలా గొప్పగా చేస్తూ ఉన్నా తెలంగాణ పరిపాలన అని చెప్పేసి ఆయన చెప్పుకోవడం. నిజానికి ఇక్కడ చాలా గొప్పగా జరుగుతుందా అంటే 13 గ్యారంటీలు ఇచ్చిండు. ఆ 13 గ్యారంటీలలో ఏ ఒక్కటి, ఒక మహిళకు ఫ్రీ బస్ తప్ప ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయకపోవడం, రైతులకు రైతు బంధు తీసేసి రైతు భరోసా పెడతా అని చెప్పేసి నేను 15,000 ఇస్తాను చెప్పడం, అవి కూడా ఇవ్వకపోవడం, ఒక 420 హామీలు ఇవ్వడం, ఆ హామీలలో ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోవడం చాలా స్పష్టంగా ప్రజలందరూ కూడా, దేశ ప్రజలందరూ కూడా వివిధ మార్గాల ద్వారా, కమ్యూనికేషన్స్ ద్వారా ఈరోజు అది ట్విట్టర్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, అదేవిధంగా ఫోన్ చేసి కావచ్చు, వారి చుట్టాల ద్వారా కావచ్చు, చాలా స్పష్టంగా తెలుసుకుంటా ఉన్నారు. అంటే తెలంగాణలో ఏం జరుగుతుంది, చాలా కాంగ్రెస్ పాలన అద్భుతంగా ఉందని చెప్తా ఉన్నాడు. ఇక్కడికి వచ్చి అలా వారి ముఖ్యమంత్రి ఎలా ఉందని వారు తెలుసుకోవడం, కాంగ్రెస్ పాలన బాగలేదని చెప్పేసి చాలా స్పష్టంగా వారు తెలుసుకున్న తర్వాత, ఆ ట్విట్టర్ పోల్స్ ఆయన చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలని చెప్పేసి వాళ్ళు వేయకూడదని చెప్పేసి వారు నిర్ణయించుకొని కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు వేయడం. మన 16 సీట్లు వచ్చినాయి మహారాష్ట్రలో, ఈరోజు 0 సీట్లు వచ్చినాయి. అంటే కాంగ్రెస్ పార్టీ పాలన బాగలేదని చెప్పేసి చాలా స్పష్టంగా దేశ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయద్దు భవిష్యత్తులో అని డిసైడ్ అయినారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కావచ్చు, ఈ ముఖ్యమంత్రి గారి మీద చర్యలు తీసుకుంటారా, ఆ ముఖ్యమంత్రి గారికి తోటి ఇచ్చిన హామీలు నెరవేరుస్తా హైకమాండ్ కూడా నిర్ణయించుకోవాలా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా నేను పరిపాలన బాగా చేయకుండా దేశంలో ఎక్కడెక్కడ పోయి చాలా గొప్ప విషయం చెప్పుకుంటే ప్రజలందరూ కూడా వాస్తవాలు తెలిసిపోతాయి. కాబట్టి నా పరిపాలన నేను చేయకపోవడం వల్లనే కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా ఓడిపోయిందని చెప్పేసి ఆయన కూడా చాలా స్పష్టంగా అర్థం చేసుకొని ఈ ప్రజలందరూ కూడా క్షమాపణ చెప్పి దేశ ప్రజలందరికీ ఇక్కడ ఇంకా ఇప్పటి పైనుంచి నేను ఎక్కడికి ప్రచారానికి రాను, నేను వస్తే ఎక్కడికి ప్రచారం వచ్చినా ఐరన్ లేక నాకు గాడిద గుడిలాగా జీరో వస్తా ఉన్నా నేను వస్తా అని చెప్పేసి ఆయన ఎక్కడ ప్రచారం పోకుండా ఇక్కడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా వారికి సూచిస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి లోకల్ బాడీలో కూడా ఢిల్లీ ఎలక్షన్ రిజల్ట్సే కూడా పునరావృతం అయితే అయ్యే అవకాశం ఉందని కూడా ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా వారికి ఓటేయాలనుకున్న ప్రజలకు కూడా, వారి అభిమానులకు కూడా, కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ పరిపాలన బాగలేదని దేశం మొత్తం కూడా మొత్తుకుంటా ఉన్నది. మీరు అనవసరంగా ఆరుబాటలకు పోయి మీరు కూడా ఎవరైనా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయాలనుకున్నారు కూడా మీరు పోటీ చేస్తే కూడా మీకు కూడా జీరో రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మీకు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా వేరే వాళ్ళ ప్రజలందరూ కూడా మీరు ఎక్కడెక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, నిలదీయండి, అడగండి. మీరు పోయి ప్రచారం చేస్తే జీరో వచ్చినా ఇంకా మేము మా దగ్గరికి ఏం చెప్పనీకి వచ్చారని చెప్పేసి వారిని కూడా మీరు అడగాలని చెప్పేసి కూడా నేను ఈ మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందరికీ నమస్కారం.